అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక నిజంగా జరిగిన దృష్టాంతం మీకు చెప్తూ ఉన్నాను ఇప్పుడు. అంటే మనుషులు భయంకరంగా ఎంత భయంకరంగా ఉంటారో చూడండి. ఒక డెబ్భై ఎనభై ఏళ్ల బ్రాహ్మణ దంపతులు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఒక పదిహేను ఏళ్ల నుంచి ఒక అమ్మాయి చక్కగా కూ కన్న కూతురులాగా చేదోడు వాదోడుగా ఉంటూ కష్టం సుఖం తెలుసుకుంటూ పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఆ అమ్మాయి ఏం చేస్తుంది అంటే వాళ్ళ ఇంట్లోనే ఉంది అంటే వాళ్ళ ఇంట్లో ఉండిపోవడం కాదు, వాళ్ళ ఇంటికి వస్తూ పోతూ వాళ్ళతో చాలా గట్టి అనుబంధాన్ని కలిగి ఉంది. ఆ అమ్మాయి ఏదో ఒక నోమో వ్రతం ఏదో చేసుకుంది. చేసుకుంటే పేరంటానికి ఒక అందరినీ పిలుచుకున్నట్టే వా ఈ బ్రాహ్మణ దంపతుల్ని కూడా పేరంటానికి పిలిచింది. ఈ పెద్ద ముత్తైదువ కూడా పేరంటానికి వెళ్ళింది. సరే, అందరికీ తాంబూలాలు ఇచ్చేశారు. అందరితో పాటు వీళ్ళు కూడా బయలుదేరుతుంటే, అబ్బబ్బే మీకు ప్రత్యేకమైన తాంబూలం ఇస్తాను ఉండండి, మీకు మీకోసం నేను చీరలు తెప్పించాను, అందరికీ చీరలు పెట్టే స్తోమత నాకు లేదు కాబట్టి మీకు మాత్రమే చీరలు పెట్టాను అంటూ ఆ చీరలు బొట్టు పెట్టి ఆ చీరలు అవి తాంబూలం అది ఇచ్చారు. పాపం వీళ్ళు ఈ నలుగురు కూడా ఆ తాంబూలం తీసుకుని సరే వెళ్ళొస్తామంటే వెళ్ళొస్తామని చెప్పి చెప్పుకుని తాంబూలంతో చక్కగా ఇంటికి వచ్చారు. ఈవిడ పాపం పొద్దున్నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉంది, పెద్ద ముత్తైదువ. వాళ్ళు తెలిసిన అమ్మాయి కదా, ఇంట్లో వ్రతము పూజ అది చేసుకుంటే ఏవో పనులు ఉంటాయి కదా, పులిహార చేయడం అనో చక్కెర పొంగలనో అదనో ఇదనో ఏవో పనులు ఉంటాయి కదా. పొద్దున్నుంచి వాళ్ళ ఇంట్లో కూడా ఇంత వయసు ఉన్న ఆవిడ కూడా హెల్ప్ చేసింది. హెల్ప్ చేయడంతో శరీరం అలసిపోతుంది కదా పెద్ద ఆవిడ మూలాన. ఇంటికి వచ్చిన వెంటనే తాంబూలాన్ని పక్కన పెట్టి హాయిగా పడుకుని నిద్రపోయింది ఆవిడ. సరిగ్గా నిద్రపోయాక కాసేపు రెస్ట్ తీసుకున్నాక వెంటనే వీళ్ళకి ఈవిడికి కొంచెం నలతగా అనిపించింది. ఈలోపు మిగతా ముగ్గురు ఈవిడతో పాటు ఇంకొక ముగ్గురు ఉన్నారు కదా తాంబూలం తీసుకున్న వాళ్ళు. సరదాగా మనకి ఏంటి ఆడవాళ్ళు వాళ్ళు తాంబూలం ఏమి ఇచ్చారు, ఏం పొట్లం పొట్లంలో ఏమున్నాయి అని చెప్పి విప్పదీసి చూసుకుంటాం కదా. అలా చూసుకునేసరికి చిత్ర విచిత్రమైనటువంటి వస్తువులు కనబడ్డాయి దాంట్లో. హత్తరి ఇలాంటివి కూడా తాంబూలం ఇస్తారా అనుకున్నారు. ఈ లోపు ఏం జరిగింది, ఈ పెద్ద ఆవిడకి నెమ్మదిగా ఒంట్లో నలత ప్రారంభమైంది. ఈ ఇదే అదే రోజు ఉన్నట్టుండి ఆ ఈ పెద్దావిడ అన్నాను కదా, వాళ్ళ భర్త గారికి కూడా అనారోగ్యం చేసింది, విపరీతమైన జ్వరం. ఆవిడ జీవితంలో ఎప్పుడూ కూడా ఆయనకి అంత జ్వరం రానే లేదుట. ఆయనకి జ్వరం వచ్చేసింది, ఏదో అయిపోతుందేమో ఈ వయసులో ఏమైపోతుందో అని ఈవిడ బేంబేలు ఎత్తిపోయింది. బేంబేలు ఎత్తిపోయి ఆ ఎక్కడో ఉన్నటువంటి కొడుకులు కూతుళ్ళు అందరూ వచ్చేసారు, ఏదో జరిగిపోతుంది, ఈయన ఏంటి ఎంత అనారోగ్యం చేసేసింది ఉన్నట్టుండి అని. ఆయనకి ఏదో జరిగిపోతుందని చెప్పి ఈవిడేమో మనసు పెట్టుకుని ఈవిడేమో ఉన్నట్టుండి హఠాత్తుగా కళ్ళు తిరిగి పడిపోవడం, ఈవిడేమో ఐసీయూలో చేర్చడం, ఐసీయూ నుంచి ఈవిడ బయటకు వచ్చి ఆయన కూడా ఆరోగ్యంగా బయటకు వచ్చేసరికి శుభ్రంగా లక్ష రూపాయలు వదిలిపోయాయి. వీళ్ళ కథ ఇలా ఉందా?
అక్కడ వాళ్ళ ముగ్గురికి కూడా ఇలాంటి అనుభవాలు ఎదురయ్యాయి. వాళ్ళ ముగ్గురికి కూడా తీవ్రమైన అనారోగ్యం, మామూలు అనారోగ్యం కూడా కాదు, తీవ్రమైనటువంటి అనారోగ్యం, అంటే హాస్పిటలైజ్డ్ అయిపోయేంత అనారోగ్యం చేసేసింది. అందరికీ కూడా శుభ్రంగా చాలా డబ్బులు క్షవరం వదిలే. అంటే ఈవిడ ఆ తా ఈవిడ దగ్గర నుంచి ఆ తాంబూలం తీసుకోవడం వల్లే ఇలా జరిగింది అని. ఇంతకీ ఆ తాంబూలంలో ఏముందనుకుంటున్నారు? చాలా భయం గొలిపేటటువంటి పదార్థాలను చూసి వీళ్ళందరికీ కూడా నోట మాట రాలేదు. కూడా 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 ఉంటూ ఇన్నేళ్ళు కూడా కన్న కూతురిలా చూసుకున్నందుకు ఆమె ఇచ్చినటువంటి ప్రతిఫలం అన్నమాట అది. ఇంతకీ ఆ తాంబూలంలో కళ్ళుప్పు ఉందండి. తాంబూలంలో కళ్ళుప్పు ఉంది, జీలకర్రట, ధనియాలట, ఎండిన తాటాకు మొక్క, ఇవి ఆ తాంబూలంలో ఉన్నవి. ఎవరో పసుపు కుంకుమ అరటి పండ్లే ఇస్తారు కానీ తాంబూలంలో ఈ కళ్ళుప్పు ఏంటి, జీలకర్ర ధనియాలు ఎండిన తాటాకు మొక్క ఏంటంటే ఏదో తాంత్రిక పద్ధతిలో మంత్రం ఏదో వేసి ఇచ్చినట్టుగా ఎవరో చెప్పారట, ఇలా కనుక తాంబూలం ఇస్తే రుణబాధలు పోతాయి.
పళ్ళు రాలగొడతారు.
ఈసారి కనుక ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మీరు ఏం చెయ్యాలి, ఇలాంటి తాంబూలం ఎవరైనా మీకు ఇస్తే కనుక వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేసేయండి. వెంటనే పోలీసులు తీసుకెళ్ళిపోతారు. ఇంకా ఇంతకీను వీళ్ళు ఇలాగా ప్రశ్నించేసరికి ఆ అమ్మాయి కింద మీద పడిపోయి ఏడుపుట. ఎందుకు ఇచ్చావని చెప్పి అడిగితే పైగా చెప్పింది అవన్నీ సుగంధ ద్రవ్యాలట. అంటే తాటాకు ముక్క కూడా సుగంధ ద్రవ్యమేనా, ఉప్పు కూడా సుగంధ ద్రవ్యమేనా? ఆ పిచ్చి మహాతల్లి ఒక తల్లి ఏం చేసింది, ఆహా ఉప్పు అంటే మహాలక్ష్మి ఇంటికి వచ్చిందని చెప్పి తెచ్చిన ఉప్పు తను వాడుకుంటున్న ఉప్పులో కలిపిందిట. అంటే అలాంటివి అసలు ఎప్పుడు ఏమో ఏ దిష్టి తీసిందో ఎవరికి తెలుసమ్మా. అవి సుగంధ ద్రవ్యాలు ఎందుకు అవుతాయి? సుగంధ ద్రవ్యాలు వేరేగా ఉన్నాయి కదా, మనకు తెలుసు కదా సుగంధ ద్రవ్యాలు అంటే ఏంటో. అంటే ఈ ఉప్పు, జీలకర్ర, ధనియాలు, తాటాకు మొక్కతో పాటు ఇంకా ఏవో ఉన్నాయట. పాపం ఆవిడ చెప్పలేకపోయింది, ఏమున్నాయి అన్న విషయం కూడా చెప్పలేకపోయింది. అంతటి అనారోగ్యం చేసింది వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, తస్మాత్ జాగ్రత్త. ఇంకా వీళ్ళే పాపం పెద్దవాళ్ళు కదా, పోన్లేండి వదిలేసేయండి, ఎవరి కర్మ అన్న వాళ్ళే పోతారు అని చెప్పి ఆవిడ మీద ఏ చర్య తీసుకోలేదు. వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి. మన ఉడుకు రక్తం కదా, మనం ఊరుకుంటాం ఏంటి ఇలాంటి తాంబూలాలు ఇస్తే? పైగా అమ్మవారి పేరు చెప్పిస్తే అసలు మనం ఊరుకున్న అమ్మవారు ఊరుకోరు. ఎంత శిక్ష వెయ్యాలో అంత శిక్ష వేసి తీరుతారు. కాబట్టి ఎవరింటికన్నా వెళ్తే ఏదో తాంబూలం ఇచ్చారు కదా, చీర పెడుతున్నారు కదా అని కూర్చోవడం కదా, తాంబూలంలో ఏ ఏ పదార్థాలు పెట్టారు అన్నది ఖచ్చితంగా చూసుకుని తీసుకోండి. లేకపోతే అసలు ఉప్పు తాంబూలంగా ఇవ్వడం అన్నది ఎంతో సాధన చేసి, తాంత్రిక సాధనలు చేసి నిష్ణాతులై దాంట్లో పట్టు ఉన్న వాళ్ళు తప్పితేట ఎవరికి ఎవరు ఇవ్వరుట. అంత భయంకరమైనటువంటి తాంబూలం ఇచ్చారు అంటే వీళ్ళకి రుణ బాధలు తొలగిపోయి అప్పుల బాధలు, అంటే వీళ్ళు బాగుండాలి పక్కోడు పోవాలా?
ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎదుటివాడికి ఒక కన్ను పోతుంది అంటే మీకు రెండు కళ్ళు పోతాయి ముందర. అందుచేత ఎదుటి వాళ్ళకి అపకారం కలిగించేటటువంటి ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు, పిచ్చి పిచ్చి తాంబూలాలు మాత్రం దయచేసి ఎవరికి ఇవ్వకండి. ఎవరైనా ఎదుటివారి కీడు కోరుకున్నారు అంటే ఖచ్చితంగా మీకు దాంట్లో అంతో ఇంత జరిగే తీరుతుంది. అది మనం ప్రకృతికి ఏమిస్తే ప్రకృతి కూడా మనకే ఇస్తుంది. అది గివ్ అండ్ టేక్ పాలసీ ప్రకృతికి వర్తించినట్టే మనకి కూడా వర్తిస్తుంది. ఎందుచేతంటే ప్రకృతి ఏం చూస్తూ ఊరుకోదు. అందువల్ల ఎవరూ కూడా ఇలాంటి తాంబూలాలు ఇవ్వకండి. ఇక ముందు ఎవరైనా తాంబూలాలు తీసుకుంటే తీసుకోవాలి అంటే భయపడే పరిస్థితికి మనం ఇంకా లోను కాకూడదు. ఇదే విషయాన్ని అమెరికాలో ఉన్నటువంటి స్నేహితురాలకు చెప్తే, అయ్యో నేను ఇన్నాళ్ళు చెప్పడం మర్చిపోయిన, మా అమెరికాలో కూడా ఈ జాడ్యం వచ్చింది, ఈ ఉప్పు ధనియాలు జీలకర్ర తాటాకు బద్ద మాకు ఇస్తున్నారు తాంబూలాలు, నాకు ఇచ్చారు, నేను అనుభవించాను, నేను మొన్న వచ్చాను హాస్పిటల్ నుంచి బయటికి అని చెప్పారు. అంటే ప్రాణాలు తీసే పూజలు, అపకారాలు కలిగించే వ్రతాలు చేసుకున్నా ఒకటి, చేసుకోపోయినా ఒకటి. అలాంటి వాటి జోలికి వెళ్ళకండి. మీరు ఎప్పుడైనా ఎవరికైనా మీకు ఎవరైనా తాంబూలం ఇస్తూ ఉంటే ఆ తాంబూలంలో పసుపు, కుంకుమ, వక్క, అరటిపళ్ళు తప్ప ఇంకేం ఉండడానికి లేదు. అలా బయటికే కనిపించేలాగా ఇమ్మని చెప్పండి. ఈ మధ్య స్టైల్గా ఏం చేస్తున్నారంటే తాంబూలాన్ని సంచిలో పెట్టేసి మూటగట్టి ఇచ్చేస్తున్నారు. అలా అబ్బో సంచి వచ్చింది కదా అనుకుంటాం వెరిమొహాలు మనం. ఆ సంచి కోసం కక్కుర్తి పడితే ఇదిగో ఇలాగే హాస్పిటల్ పాలవ్వాల్సి వస్తుంది, తీవ్రమైన అనారోగ్యాలు తెచ్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఏది జరిగినా కూడా తాంబూలం కథ అయితే ఇదండి. మరి కథ సుఖాంతం అయ్యింది కాబట్టి సరిపోయింది. అదే కథ దుఃఖాంతం అయితే ఎంత బాధ చెప్పండి ఆ నాలుగు కుటుంబాల వాళ్ళకి. అంటే ఎన్నో రకాలుగా బాధలు పడి ఎంతో చివరి స్టేజ్కి వెళ్ళి మళ్ళీ భగవంతుడి దేవాలయ వెనక్కి వచ్చారు. అది ఏమాత్రం వాళ్ళు సంయమనం కోల్పోయినా, ఏమాత్రం ఇంకో రకంగా ఇంకో రకంగా జరిగిన ఏంటి పరిస్థితి, ఎవరు చెప్తారు సమాధానం? కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి తాంబూలాలు దయచేసి ఎవరికి ఇవ్వకండి. దయచేసి మీరు తాంబూలం తీసుకునే వాళ్ళు తాంబూలంలో ఏం పెట్టారో చూస్తూ మరీ తీసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.